హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా YouTube ఒక కొత్త ఆప్షన్ అయితే ఇచ్చింది, అది ఏంటో చూసేయండి. ఇక్కడ వచ్చేసరికి YouTube అయితే ఓపెన్ చేసి అక్కడ మనం ఎడిటింగ్ చేస్తాం కదా వీడియోస్, అది ఓపెన్ చేసుకోవాలి. అక్కడ వచ్చేసరికి షార్ట్ అని ఉంది కదా, అది తీస్తే మనకి పైన ఏ వీడియోస్ ఎలా జనరేట్ చేసుకోవాలనేది మనకి ఇక్కడైతే షో చేస్తుంది. మనకి క్రియేట్ బ్యాక్గ్రౌండ్ అనేది ఉన్నది కదండి, బ్యాక్గ్రౌండ్ మనం ఏ లొకేషన్ కావాలంటే అక్కడ ప్రాంప్ట్ అయితే ఇచ్చుకోవచ్చు. మనకి చూసారు కదా, వీడియో క్లిప్ ఏ మోడల్లో తయారు చేయాలి, ఏ ఇమేజ్ జనరేట్ చేయాలని అదే ఇమేజెస్ ఇస్తుంది. అది సెలెక్ట్ చేసుకొని మనం క్రియేట్ వీడియో కొడితే మనకి చక్కగా వీడియో అనేది క్రియేట్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, మీరు పైన ఎలా కావాలనుకుంటే అలాగా ప్రాంప్ట్ కూడా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు కొన్ని రకాల యాప్స్ అయితే వస్తున్నాయి కదండి, ఏఏలోని రకరకాలుగా జనరేట్ చేసుకోమని. అలా కాకుండా మనకి యూట్యూబే మనకి డైరెక్ట్గా ఇస్తుంది, మనకి ఎందులోనూ మనం ట్రై చేయవసరం లేదు. చూసారు కదా, నేను ఇక్కడ డక్ని అయితే చక్కగా సెలెక్ట్ చేసుకున్నాను. క్రియేట్ వీడియో అని టైప్ చేస్తే మనకి ఇక్కడ పర్సంటేజ్ అనేది కొంచెం టైం పడుతుంది, అది క్రియేటింగ్ అవుతుంది. అలాగ అయిన తర్వాత వీడియో అనేది జనరేట్ అవుతుంది. మంచి ఫన్నీ క్లిప్స్ అయితే వస్తూ ఉంటాయి. మనం దానికి జనరేటెడ్గా కరెక్ట్గా ఒక కామెడీ ఫన్నీగా ఏమైనా క్లిప్స్ వాయిస్ ఓవర్ ఇవ్వండి మ్యాక్సిమమ్, అలా అయితే మంచిది. సాంగ్ పెట్టేసినా అంత యూజ్ ఉండదు, అది ఆల్రెడీ ఏఐ జనరేటెడ్ కదా, అందులోని మీ వర్త్ ఏం ఉండదు, అందువల్ల కరెక్ట్గా ఇదండి. చూసారు కదా, డక్స్ అనేది ఎలా ఊగుతున్నట్టుగా వచ్చిందో. మనకి ఏ కష్టం లేకుండా YouTube అనేది ఇలాంటి ఫ్యూచర్ ఒకటి తీసుకొచ్చింది. వీడియోస్ అనేది మంచిగా ఎడిట్ చేసుకోవచ్చు, దానికి కరెక్ట్గా కంటెంట్ సూట్ అయింది కరెక్ట్గా పెడితే సరిపోతుంది. చూసారు కదా, ఆ విధంగా మనం ప్రాసెసింగ్ చేసుకొని దానికి మనం అక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు, లేకపోతే ఫన్నీగా ఏదైనా క్లిప్స్ యాడ్ చేయొచ్చు. ఆ విధంగా చెయ్యండి. చేస్తే మంచి మంచి కంటెంట్ అయితే మనకి యూట్యూబే మంచి సోర్స్ ఇస్తుంది. దాన్ని చక్కగా వాడుకోండి, అంతేగాని మిస్యూజ్ చేయకండి. మళ్ళీ మిస్యూజ్ చేస్తే మళ్ళీ ఇలాంటి ఫ్యూచర్స్ అయితే పోతాయి. తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా యూజ్ చేయండి అబ్బా.